మీరు చా మీరు చాలా ప్రజాస్వామ్యంగా ఉంటారు కదా, నో అని ఎందుకంత భయపడుతున్నారు? ఓపికగా ఉండండి, ప్లీజ్ వెయిట్. మీరు చాలా డెమోక్రటిక్ అని చెప్పుకున్నారు కదా ఇప్పటిదాకా. డెమోక్రసీ మాటల్లో కాదు చేతల్లో కనబడాలి. Please wait. Speaker sir,
వాళ్ళిద్దరే కాదు, ఇంకా సభ్యులు ఉన్నారు అధ్యక్ష. వాళ్ళు పదే పదే మాట్లాడుతూనే ఉన్నారు కదా అధ్యక్ష. మిగతా వాళ్ళకు కూడా ఏం అవకాశం పాపం. ఫ్లోర్ లీడర్ ఇవ్వలేదు, ప్రసంగానికి కూడా ఇతరులకు ఇవ్వలేదు. అనుభవజ్ఞులు అయిన ఉన్నారు పాపం. కడియం శ్రీహరి గారు చూసి చూసి అవకాశం రాక లేచి బయటకు వెళ్ళిపోయినట్టున్నారు. దయచేసి మీరు దానికి రీజనబుల్గా ఏదైనా ఉంటే మిగతా సభ్యులకు కూడా అవకాశం ఇవ్వండి అధ్యక్ష. మీరు.
వద్దా? ప్ర ప్రతి పార్టీ సభ్యుడికి ఒక్కరికి క్లారిఫికేషన్ కోసం అవకాశం ఇవ్వడం జరిగింది. అదే చదువు అదే అదే చదువుతున్నాను నేను అదే చదువుతున్నాను అదే చదువుతున్నాను. మీరు మాటికి ముందు మీరు క్లారిఫికేషన్ ఒక ఒక ప్రతి సబ్ ప్రతి పార్టీ సభ్యుడికి ఒక్కరికి క్లారిఫికేషన్ అవకాశం ఇవ్వడం జరుగుతున్నది. దయచేసి క్లారిఫికేషన్ మాత్రమే అడగండి, స్పీచ్లు ఇవ్వద్దు. క్లారిఫికేషన్ మాట్లాడవలసిన బాధ్యత కేటీ శ్రీ శ్రీ ktr పైన ఉన్నది. ktr గారు ఇవ్వండి, మీరు మీరు ఇవ్వండి. ktr గారు మీరు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
మీరు ఐదుగురున్నా ఐదుగురున్నా మీ ఇద్దరికి ఇచ్చాం, ఐదుగురున్నా ఇద్దరికి ఇచ్చాం.
Speaker sir, general convention of the house sir, ఎవరైతే ఈ ధన్యవాద తీర్మానంపై మాట్లాడతారో వారికి క్లారిఫికేషన్ ఇస్తారు. ఆగండి ఆగండి సార్, ఆగండి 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 sir. Sir speaker sir, it is your discretion sir. If clarification పైన వారు ఒక నిమిషం మాట్లాడితే సబ్జెక్ట్ పైన మీ నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. If is goes out of out of the context, please take a conscious decision.
గ- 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 గౌరవ సభ్యుని నేను కోరుతున్నా, క్లారిఫికేషన్ ఇస్తేనే మాట్లాడండి, వేరంటే మైక్ మాత్రం ఇది చేసేస్తాను. ప్లీజ్ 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 మీరు కూర్చోండి.
ఓ గౌరవనీయులు స్పీకర్ గారు, మీరంటే మాకు చాలా గౌరవము. సభా రికార్డులు ఒకసారి వెరిఫై చేయండి. Please verify the records of this house. ఆ రోజు ఐదుగురు శాసనసభ్యులే కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఉన్న భట్టి గారు గవర్నర్ ప్రసంగం మీద మాట్లాడినాక మళ్ళీ శ్రీధర్ బాబు గారు లేచి మైక్ అడిగితే కూడా క్లారిఫికేషన్లో పది పది నిమిషాలు శ్రీధర్ బాబు గారికి ఇచ్చాం. అంటే ఆ రోజు నేను కూడా శాసనసభ వ్యవహారాల మంత్రిగా పనిచేశాను, వారు కూడా పనిచేసినారు. We are so democratic, we are so democratic. ఐదుగురు సభ్యులున్న భట్టి గారు గంటన్నర మాట్లాడినరు. తర్వాత శ్రీధర్ బాబు గారు పది నిమిషాలు మాట్లాడితే కూడా క్లారిఫికేషన్లో సమయం ఇచ్చినటువంటి నేపథ్యం ఈ సభకున్నది. అయితే ఇప్పటిదాకా ముఖ్యమంత్రి గారు మేము చాలా ప్రజాస్వామ్యము, మేమేదో ఇనుప గోడలు పలగొట్టినాము, మేము ప్రతిపక్షాలకు ఎంత టైం అయినా ఇస్తామని మాట్లాడిండ్రు. ఇప్పుడు మాటలు మాటలు కోటలు దాటుతున్నాయి కానీ చేతలు గడప దాటని పరిస్థితి. ఇది మొదటి సభ, మొదటి గవర్నర్ ప్రసంగము. ఇప్పుడే మీరు మా గొంతు నొక్కితే ఇక రేపు మాత్రం మీరు మాకు ఎట్లా న్యాయం చేస్తారని భావించాలి అధ్యక్ష.
క్లా క్లా క్లా
గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చాలా విషయాలను స్లీపింగ్ రిమార్క్స్ చేశారు.
గౌ
నేను మధ్యలో లేచి పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేవనెత్తిన, క్లారిఫికేషన్ అడిగే ప్రయత్నం చేసిన.
గౌ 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 గౌరవ సభ్యునికి క్లారిఫికేషన్ కోసము సమయం
మీరేమన్నారు? ముఖ్యమంత్రి గారు సభానాయకుడు మాట్లాడిన తర్వాత మీకు క్లారిఫికేషన్కు ఎంత సమయమైనా ఇస్తాము అన్నారు. మీరు నేను అప్పుడే పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేవనెత్తితే కూడా మీరు కనీసం మా వైపు చూడకుండా వారు అయిపోయిన తర్వాత ఇస్తా అన్నారు. So he made lot of sleeping remarks. So I need to clarify, I need to set right the records.
క్లారి
నేను వారిలాగా స్లీపింగ్ రిమార్క్స్ చేయదలుచుకోలేదు. మేము వారికి హుందాతనం లేకపోయినా, సభానాయకుడిగా వారు హుందాగా ఉండకపోయినా, ఒక సీనియర్ శాసనసభ్యుడిగా ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి సభలో ఉన్న ఒక సభ్యుడిగా మేము బాధ్యతగానే మాట్లాడతాము.
క్లారిఫికేషన్ ప్లీజ్.
సభ యొక్క రికార్డును మేము సెటరైట్ చేసే ప్రయత్నం చేస్తే తప్ప వారిలాగా నేను రిమార్క్స్ చేయదలుచుకోలేదు. దయచేసి, ఎందుకంటే వారు గంటన్నర సేపట్లో మా పార్టీ మీద, మా పాలన మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడింది కనుక మినిమం పదిహేను నిమిషాల సమయం ఇవ్వాలని మిమ్మల్ని కోరుతూ I'm starting.